ీసెంట్ గా అంటే ఆన్ ట్వంటీ మీకు అందరికి క్రోనాలజికల్ గా అంత సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తాం ఆన్ ట్వంటీ సెవెంత్ ఆఫ్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మా అమలాపురం టౌన్ పిఎస్ కి ఒక మిస్సింగ్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది అంటే ట్రైన్ నెంబర్ ఫోర్ థర్టీ సిక్స్ ట్వంటీ ఫైవ్ సో అది రోజు మాకు ఎప్పుడు డిసీజ్డ్ అయిన కాంచపల్లి శ్రీను వైఫ్ మాకు ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది గా మా సైడ్ నుంచి పోలీస్ టీమ్ ఫామ్ చేసి వి స్టార్టెడ్ టు లుక్ ఫర్ ద పర్సన్ ఆన్ ట్వంటీ నైన్త్ ఆఫ్ అక్టోబర్ అంటే టూ డేస్ తర్వాత మాకు గోదావరి లో అది డెడ్ బాడీ ఒక దొరికింది ఒక ఫ్యామిలీ వాళ్ళ నుంచి అండ్ విత్ అదర్ ఎవిడెన్సెస్ వి ఐడెంటిఫైడ్ ద బాడీ యాజ్ ఆఫ్ కాంచిపల్లి శ్రీను అది తర్వాత మా పోలీస్ సైడ్ నుంచి మేము అందరము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అండ్ వీ స్టార్టెడ్ టు కలెక్ట్ ఎవిడెన్సెస్ అండ్ టు సర్చ్ ఫర్ ద అక్యూజ్డ్ సో అది తర్వాత మేము అంత టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము సిసిటివి ఫుటేజెస్ సీరియల్ అంతా చేసాము అది చేసిన తర్వాత అండ్ ద క్లూజ్ దట్ వీ ఆన్ దాట్ వి గాట్ టోటల్ నైన్ అక్యూస్ దీంట్లో ఎయిట్ అక్యూస్ వన్ ఇస్ వన్స్ ఇన్వాల్వ్మెంట్ హైస్ టు బి ఎస్టాబ్లిష్డ్ సో ఏ వన్ అంటే ప్రీవియస్ రౌడీషీటర్ ఆఫ్ లాపురం కాం కాశుబాబు ఏ టూ ఇస్ అతని కొడుకు హా శంకర్ ఏ త్రీ ఈజ్ సాలది రాంబాబు ఏ ఫోర్ ఈజ్ భా భాస్కర్ దుర్గనాగప్రసాద్ వాళ్ళందరికీ మేము క్యాచ్ చేసాము సో ఆన్ ట్వంటీ ఫిఫ్త్ ఏ త్రీ అండ్ ఏ ఫోర్ అంటే సాలది అప్పన్న అండ్ రాంబాబు వాళ్ళు ఎప్పుడూ డిసీజ్ కాంచపల్లి శ్రీనుకి ఇంటికి నుంచి వాళ్ళకి ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకొని వాళ్ళు ఒక బండి కూడా రెంట్ మీద తీసుకున్నారు అది బండి కూడా మేము సీజ్ చేసాము अभी दे मु अरउंड इन एंड निर् अमला द्वारपुरी आलो रात्रि कोई वैन षापी दुम लिखो अभी दुवर्ड्स धन्नावरम सैड अच्छी प्लाब हेपन आलो अद प्लेस ऐसोलेटेड प्लेसको they attacked the deceased person and akada uh, because of the injury he died and the body was so uh, we have seized the ve crime vehicle also the mobile phones and uh, the weapon used in the crime so investigation is going on for the deceased person who was also uh, in zaudi and uh, their previous rowdy cheaters so previously they had some financial disputes the financial disputes it got escalated and uh, because this uh, a1 felt that uh, it was humiliating for him and okay that was the motive for him to go, to go forward with the crime he uh, he promised uh, some uh, money also to a3 and a4 ట్ వాస్ ద మనీ వాజ్ ద మోటివేషన్ ఫర్ ఎండ్ ఫోర్ ఈ ఫోర్ సో ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంగా అంతా మీకు చెప్పాను దెన్ దీస్ ఆర్ ద ఫైండింగ్ ఆర్ సైట్ ఇప్పుడు వీ హెడ్ ఆల్ ద మెంబర్స్ ఓవర్ ఇన్వర్డ్ అండ్ ఫ్యూచర్లో కూడా వీల్ టేక్ ఫర్ ద ఎవిడెన్స్ ఏమైనా ఉంటే ద ఎవిడెన్స్ బట్టి మూవ్ ఫర్వర్డ్ చేస్తాము ఐ వాంట్ టు కంగ్రాచులేట్ డిఎస్పీ అమలాపురం సిఐ అమ్లాపురం టౌన్ సిఐసిఎస్ గజేందర్ అండ్ ఆల్ దట్ టీమ్ దట్ వర్ ఇన్వాల్వ్ దే హన్స్ జాబ్ చాలా కష్టపడి అనాలిసిస్ చేసి అంతా దే హిజ్ అక్యూస్డ్ అండ్ ఐ వన్ టు లాస్ట్లీ ఐంట్ టు వార్ట్ సే దట్ ఆల్ ది రౌడీ షీటర్స్ ఏదైతే ఉన్నారు అమలాపురం టౌన్ లేకపోతే బయట కూడా దే షుడ్ అెస్ట్ అష్యూర్డ్ ఎప్పుడైనా అలాంటి ఇన్సిడెంట్ అలాంటి క్రైమ్ చేస్తే దేర్ ఈస్ నో గోయింగ్ అవే వాళ్ళందరికి పట్టుకుంటాము చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము దే డోంట్ హ్యావ్ ఎనీ ఫ్రీ గ్రౌండ్ హేర్ వాళ్ళకి అన్ని యాక్టివిటీస్ మీద మేము దృష్టి పెడుకుంటాము ఇక్కడి నుంచి అండ్ ఏదే ఏమి దిస్ ఇస్ అ బ్రేవ్ మర్డర్ కేస్ చిన్న ఒపెన్స్ కూడా ఇన్వాల్వ్ అయితే స్ట్రిక్టెస్ట్ యాక్షన్ విల్ బి టేకన్ అగేన్స్ దాంట్ థ్యాంక్ యూ